అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక కీలక ప్రకటన చేసింది. మరి ఈ రైతులకైతే బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వచ్చే నెలలో అంటే జూన్ నెలలో rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రైతులకు మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు రావని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి దానికి సంబంధించిన కారణాలను కూడా వెల్లడించడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇవి సరిచేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఎవరికి సమస్య ఉంది, మరి ఈ రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మరి అర్హుల జాబితా కూడా జూన్ 5 లేదా 6 తారీఖుల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ నెల అంటే మే 20 వరకు అవకాశం ఇచ్చారు మొదటగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి. మళ్ళీ కూడా చాలామంది రైతులు మిగిలిపోవడంతో 25వ తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చారు. మరి అవకాశం అయిపోయింది, అప్లై చేసుకున్నారు చాలామంది. వారి అర్హతలను పరిశీలించి వారికి అర్హుల జాబితాలో చోటు కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో ఈ రైతులకు మాత్రమైతే డబ్బులు రావట్లేదు, ఈ సమస్యలు ఉన్నాయి, మీరు వెంటనే కూడా ఈ సమస్యలను అంటే ఇవి కనుక సరి చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లకు ముందుగా వస్తాయి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, మరి ఇంతకీ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, మీకు ఎదురుగా కనిపిస్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ పైన నొక్కిన ఫేస్బుక్ ఉంటుంది కదా, ఫేస్బుక్ పైన కూడా నొక్కి మీ యొక్క ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ షేర్ చేసేయండి. మీరు ఎవరికైతే ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు మీరు తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు అనుకుంటే మరింత సమాచారం కోసం, అది కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా వీడియోస్ రూపంలో చూడాలి అంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కితే చాలు, మనకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే, ఇక మన కూటమి ప్రభుత్వంలో భాగమే కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan 6,000 రూపాయలు, రెండు కలిపి ఒక 20,000 రూపాయలను రైతుల కోసం, రైతులకు పెట్టుబడి ఖరీఫ్ సీజన్ మరియు రబీ సీజన్కి సంబంధించి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ మే నెల 20వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయింటే వారి పిల్లలు, వారి భార్య అప్లై చేసుకోవడానికి ఇట్లా వారందరికీ కూడా మనకు అవకాశం అయితే ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. మరి 25వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది చాలామంది రైతులు. మరి 25వ తారీఖు వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొంతమంది రైతులకు కొన్ని సమస్యలు అయితే వచ్చాయన్నమాట. మరి ఎందుకు అంటే గతంలో గత ప్రభుత్వం మనకు భూముల రీసర్వే అయితే చేయడం జరిగింది. మరి ఈ భూముల రీసర్వే ద్వారా చాలామంది రైతులకు, అంటే ఒక ఏరియాలో సర్వే చేస్తే, రీసర్వే చేస్తే అందులో అందరి రైతులవి కూడా ఒకే సర్వే నెంబర్ కిందకి వచ్చాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పుడు చెప్తూ ఉందన్నమాట. అంటే ఏదైతే మనకు నలుగురు రైతులు ఉన్నారనుకోండి, నలుగురు రైతులకు సంబంధించి ఒకే సర్వే నెంబరు, ఒకే సర్వే నెంబర్ అంటే ఇప్పుడు 125 అనుకోండి, సర్వే నెంబర్ 125లో 1A, 1B, 1C ఇట్లా ఇచ్చేవారు అనమాట. మరి అట్లా అవన్నీ కూడా డివైడ్ చేసే లోపే మనకు ఈ యొక్క రీసర్వే అనేది పూర్తి కాకముందే మళ్ళీ కూడా మనకి ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం ఏర్పడడంతో ఆ సర్వే పనులు ఆగిపోయాయి. అట్లా ఆగిపోవడంతో ఏంటంటే చాలామంది రైతులు మనకు ఇబ్బంది పడుతున్నారు. అంటే కొంతమంది మొబైల్ నెంబర్లు ఎంటర్ కాకపోవడం వల్ల, లేకపోతే ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ రాకపోవడం వల్ల, భూముల వివరాలు నమోదు కాకపోవడం వల్ల ఈ సర్వేలో ఇట్లా ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ చాలామంది రైతులకు ఈ సమస్య ఉన్న వాళ్ళకి అన్నదాత సుఖీభవ డబ్బులు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ భూముల రీసర్వేలో జరిగినటువంటి తప్పుల వల్ల ఇక్కడ చాలామంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క తప్పులను మీరు సరిచేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఎంఆర్ఓ కార్యాలయాలకు కానీ లేకపోతే rythu bharosa కేంద్రాలకు కానీ వెళ్ళి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీకు మళ్ళీ కూడా కొత్త జాబితా ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక భూముల రీసర్వే ప్రాబ్లం వల్ల రైతులకు డబ్బులు రావట్లేదు. క్లియర్గా చెప్పాలంటే కొంతమంది రైతులకు అంటే కొన్ని జిల్లాల్లో జరిగే భూముల రీసర్వేలో, కొన్ని జిల్లాల్లో మొదలే కాలేదు. మరి జిల్లాల్లో రీసర్వే జరిగిన చోట రీసర్వే ఆధారంగానే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మన కుటుంబ ప్రభుత్వం ప్రకటించింది. ఇక భూములు రీసర్వే జరగని చోట పట్టాదారు పాస్ పుస్తకాల ఆధారంగా ఇక అన్నదాత సుఖీభవ పథకాన్ని రైతులకు అమలు చేస్తామని చెప్పారు. మరి ఈ విధంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అంటే భూముల రీసర్వే ఇబ్బందిగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు పడవు, మిగిలినటువంటి రైతులకు ఇక్కడ డబ్బులు పడతాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతులు ఎవరైతే ఇప్పటికు 25వ తారీఖులోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులంతా కూడా మీరు ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకునేటువంటి టైం అయితే వచ్చింది. మరి అర్హుల జాబితాలో చెక్ చేసుకుంటే ఈ జూన్ నెల 12 లేదా మనకు 20 తారీఖు లోపు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల సాయాన్ని అందించబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ రోజు నుంచి కూడా మనకు అంటే నిన్నటి నుంచి మనకు మహానాడు ప్రోగ్రాం అయితే జరుగుతుంది. ఈరోజు రేపు అంటే ఈ 3 రోజుల పాటు కూడా ఈ మహానాడు కార్యక్రమంలో కూడా పలు విషయాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడబోతూ ఉన్నారు. ఇక చివరి రోజు అంటే రేపటి రోజున భారీ బహిరంగ సభ ఉంటుంది. ఇందులో ప్రజలకు సంబంధించి ఈ సూపర్ 6 పథకాల గురించి కూడా ఆయన అక్కడ ప్రస్తావించనున్నారనమాట. కాబట్టి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని, మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మనకు తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, రెండు కలిపి ఒక 7,000 రూపాయలను అందించేందుకు తొలి విడత కింద రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి, అంటే ఈకేవైసీ చూసుకోండి ముందుగా. ఆల్రెడీ చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేరుగా మీరు మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు చెక్ చేస్తారు వాళ్ళు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి. అట్లా ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ అయిపోయింటే కనుక మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పి కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులను వేస్తుంది కాబట్టి మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విషయాన్ని కూడా రైతులు గమనించాలి. మరి దీంతో పాటుగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. అంటే మనకి ఏ విధంగా ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డు మాదిరి ఇక్కడ రైతుల భూములకు సంబంధించి ఒక కార్డు అనేది ఇస్తున్నారనమాట. మీకు ఎంతన్నా ఉన్నాయండి భూమి అంటే ఆ రైతులంతా కూడా మీ యొక్క మాకు మీరు ఆ కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి, రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. మీరు వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకెళ్ళి మరి రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్న తర్వాతనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యున్గా అందిస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను తనిఖీ చేస్తూ ఉండండి, కొత్త వీడియోస్ ఏమైనా వచ్చాయా అని చెప్పేసి. ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ derangula Mahesh ఛానల్లో మీకు దొరుకుతుంది. తప్పకుండా వీడియోస్ను, ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు లింకు షేర్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది కుడి పక్కన. వీడియో చూస్తూ ఉంటే మీరు దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది.